నమస్కారం అండి, Sami car bazar. నమస్కారం సార్. khammam ప్రజలు మరియు తెలంగాణ ప్రజలకు స్విఫ్ట్ డిజైర్ బండి 2018 ఏడో నెల, ఇది ఫర్ సేల్కి ఉందండి, అమ్మటానికి ఉంది. చాలా సూపర్ క్వాలిటీ ఉంది. Sami car Bazaar YouTube channel Telangana Khammam నందు ఈ కారు ఉన్నదండి. దయచేసి రండి. ఇది చూడండి, హెడ్ లైట్స్, టైర్స్ కూడా న్యూ టైర్స్ ఉన్నాయండి. బ్రిడ్జ్ స్టోన్ సీల్ టైర్స్ చూడండి, టైర్ కూడా. బండి వచ్చేసి ఇది DDIS VDI, power Windows ఉంటాయండి. దీనికి పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ ఇట్లా మొత్తం ఇగ్నిషన్స్ సహా మీకు పవర్ విండోస్ కూడా ఉంటాయి. ఇంటీరియర్ కూడా చూడండి. బండి కూడా ఎక్కడ కూడా టచ్ కానీ ఎక్కడెక్కడ ఏది లేదండి, ఒరిజినల్. ఈ డాట్స్ ఉంటాయి చూసారా, ఇవన్నీ ఒరిజినల్ అనమాట. స్విఫ్ట్ డిజైర్ VDI 2018 ఏడో నెల, ఇన్సూరెన్స్ కూడా డాక్యుమెంట్స్లో ఉన్నాయి, ఫైనాన్స్ ఏం లేదు. white colour బండి, లోపల ఇంటీరియర్ చూసుకోండి. ఈ టైర్ కూడా చూసుకోండి, బ్రిడ్జ్ స్టోన్ టైర్, 50% టైర్స్ ఉన్నాయండి. టైర్లు కూడా చూసుకోండి, బ్రిడ్జ్ స్టోన్ టైర్స్. రండి, మా Sami car bazar యూట్యూబ్ ఛానల్లో ఈ బండి ఉంది అమ్మటానికి, khammam తెలంగాణ. స్టెప్నీ టైర్ చూసుకోండి. కొన్ని ఇది స్టెప్నీ టైర్ అండి. ఇది టూల్ కిట్ చూసుకోండి బండి. ఇది చూడండి ఒరిజినల్, ఏదైనా డెంటింగ్ కానీ ఈ టింకరింగ్ కానీ అలాంటిది ఏమీ లేదండి. ఒరిజినల్గా యాజ్ టీజ్గా ఉన్నది చూడండి. ఇది ఈ టైర్ బ్రిడ్జ్ స్టోన్ టైర్ చూడండి, 50% టైర్స్ ఉన్నాయి చూడండి. ఇది కూడా ఒరిజినల్ అండి. ఈ ఒరిజినల్ డాట్స్ అండి ఇవి. లోపల ఇంటీరియర్ కూడా లెదర్ సీట్ కవర్స్ అండి, ఫుల్ మ్యాట్స్, ఏసీ కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఎక్కడ కూడా టింకరింగ్ కానీ అన్టచబుల్ వే కార్ అండి. ఎక్కడ ఒక టచ్ చేయటం, టింకరింగ్ చేయటం అలాంటిది ఏమి లేదండి. లోపల ఇంటీరియర్ చూసుకోండి. ఇది కూడా ఒరిజినల్ ప్యానల్ చూసుకోండి. ఈ డాట్స్ చూడండి, ఒరిజినల్, ఎక్కడ కూడా మార్కింగ్ ఏం లేదండి అసలు. టింకరింగ్ కానీ డెంటింగ్ కానీ ఏం లేదు. బండి ఒరిజినల్ క్వాలిటీ ఉంది. 2018 మోడల్ చూడండి. సీట్ ఈ లైనింగ్ చూడండి, ఈ డాట్స్ చూడండి, ఈ రబ్బర్ చూడండి. ఇది ఈ టైర్ కూడా చూడండి, bridge stone tyre, seal tyres.
రండి ఒకసారి స్టార్ట్ చేస్తాను, బండి కూడా చూసుకోండి. ఇంజిన్ సైడ్ కూడా అక్షరాల 90,259 కిలోమీటర్ బండి రన్నింగ్ అయింది. ఒకసారి రేజ్ చేయండి బాబు, కొంచెం స్టీరింగ్ రేజ్ చేయండి, క్లాత్ రేజ్ చేసి పట్టుకోండి, క్లాత్ క్లాత్ అంతే, అట్లా పట్టుకోండి, ఇది చూపించండి. ఎక్కడ కూడా బ్యాక్ కంప్రెసర్ ఏమి లేదండి. బ్యాటరీ కూడా ఎక్సైడ్ కంపెనీ, ఒరిజినల్గా ఉంది. ఇది ఒకటి చిన్నది ప్రాబ్లం, ఒక క్లిప్ ప్లాస్టిక్ది పోయింది, అంత ఇబ్బంది లేదు. బ్యాటరీ కూడా చూసుకున్నారు కదండి, బండి ఇంజన్ విషయంలో టైర్ల విషయంలో కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. Sami car Bazar YouTube channel, Khammam, Telangana. ఈ కార్ అమ్మటానికి ఉంది, 2018 7వ నెల. నమస్కారం సార్. తెలంగాణ ప్రజలు ఎవరికైనా పనికొస్తుంది. ఓనర్ వచ్చేసి దీని ధర వచ్చేసి 6,50,000. సెకండ్ ఓనర్ 6,50,000 చెప్తున్నారు ఓనరు. బార్గెనింగ్ ఉంటుంది. మీరు దయచేసి బార్గెనింగ్ అంటే బండి చూశాక నచ్చిన తర్వాత ఓనర్ దగ్గరకు వచ్చి కూర్చొని మాట్లాడుకోగలరు. Sami car bazar YouTube ఛానల్ని లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి అని మనవి చేస్తూ తెలంగాణ ప్రజలకు నమస్కారం సార్.